రామప్ప లక్నవరాన్ని అభివృద్ధి చేస్తాం. ములుగు నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి. పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి ప్రత్యేక చొరవ. తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క. ములుగు nivasnews. రామప్ప లక్నవరాన్ని అభివృద్ధి చేస్తూ రాష్ట్రంలోని ములుగు ప్రాంతాన్ని ప్రథమ స్థానంలో నిలపటానికి కృషి చేస్తున్నామని మంత్రి సీతక్క అన్నారు. సోమవారం ములుగు మండలం ఇంచర్ల గ్రామంలో 37 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న eco ethnic village development works foundation స్టోన్ను రాష్ట్ర మంత్రి సీతక్క, రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ తెలంగాణ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, అదనపు కలెక్టర్ రెవెన్యూ సిహెచ్ మహేందర్ జి, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్లతో కలిసి శంకుస్థాపన చేశారు. మంత్రి సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ హ్యాపీ థియేటర్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. రామప్పలో 13 కోట్ల రూపాయలతో ఐర్లాండ్ పనులను చేపట్టడం జరుగుతుందని, ములుగు జిల్లాలో పర్యాటక హబ్గా తీర్చిదిద్దటానికి కృషి చేస్తున్నామని అన్నారు. లక్నవరంలో మరో 2 ఐలాండ్ పనులను చేపట్టడమే కాకుండా పర్యాటక ప్రాంతాన్ని అభివృద్ధి చేయటానికి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అదనపు నిధులను తీసుకురావడం జరుగుతుందని అన్నారు. సంవత్సరం జనవ మేడారం జాతరలోని జంపన్న వాగుపై భక్తులకు అనుకూలంగా 5 కోట్ల రూపాయలతో పనులు చేపట్టడం జరుగుతుందని వివరించారు. రాష్ట్రంలోని ములుగు ప్రాంతాన్ని అభివృద్ధిలో పర్యాటక ప్రాంతంగా కృషి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ తెలంగాణ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి సీతక్క ములుగు ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి రాష్ట్రం నుండి నిధులు తీసుకురావటమే కాకుండా కేంద్రం నుండి నిధులను తీసుకొచ్చి కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, టూరిజం శాఖ అధికారి శివాజీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల గ్రామ నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
యొక్క సూచనలు సలహాలు తీసుకొని రామప్ప చుట్టుపక్కల కూడా ఇంకా ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసి అది కూడా డెవలప్ చేస్తాం. ఇప్పుడే సమ్మక్క సారలమ్మకు కూడా మన ముఖ్యమంత్రి గారు, మంత్రి గారి యొక్క మరి ఆలోచన మేరకు జంపన్న వాగును కూడా మనం డెవలప్ చేసుకుంటాం. దానికోసం మన స్టేట్ టూరిజం శాఖ మాత్యులు జూపల్లి కృష్ణారావు గారు 5 కోట్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ సమ్మక్క సారలమ్మను బాగా డెవలప్ చేయాలని చెప్పడంతో దాదాపుగా ఇవాళ రేపు 150 కోట్లతోటి స్వాస్థ్య ప్రాతిపదికన కూడా అక్కడ సమ్మక్క సారలమ్మ జాతరకు ఏర్పాట్లు కూడా చకచకా చేస్తా ఉన్నాం. ఇంకా కొన్ని మా శాఖ నుంచి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయినా ఇప్పుడు అఫీషియల్గా ఏదైతే ట్రైబల్ శాఖ నుంచి 150 కోట్లతోటి అద్భుతంగా రాబోయే కాలంలో ఎక్కువ రోజులు పబ్లిక్ ఉపయోగపడే విధంగా పర్మనెంట్ స్ట్రక్చర్ తోటి కూడా డెవలప్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ లక్నవరంలో కూడా కొంత ప్రభుత్వ ప్రైవేట్ పర్సన్స్ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఆల్రెడీ ఒక 2 ఐలాండ్స్ ఉన్నాయి, ఇంకా 2-3 ఐలాండ్స్ కూడా ఉన్నాయి. వాటిని కూడా డెవలప్ చేయడానికి తొందరలోనే నిధులు కేటాయించుకొని ఇది ములుగు అంటే అద్భుతమైనటువంటి టూరిజంగా డెవలప్ చేస్తాం, ఎడ్యుకేషన్ హబ్గా డెవలప్ చేసుకుంటాం, హెల్త్గా కూడా. ఎందుకంటే ఇటు మెడికల్ కాలేజ్, ఇక్కడే నర్సింగ్ కాలేజ్ కూడా మొన్ననే మా దామోదర్ రాజనరసింహన్న గారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి మెడికల్ కాలేజీ అది ఢిల్లీ స్థాయిలో ఒక నిరాకరణ అయినప్పటికి కూడా ములుగులో ఉండేటువంటి ప్రత్యేక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పించి మెడికల్ కాలేజీ సంపూర్ణంగా జీవో ఇప్పించి రన్ అయ్యే విధంగా ఇప్పుడు రెండో సంవత్సరం రన్ అవుతుంది. ఇక్కడ నర్సింగ్ కాలేజ్ కూడా ఈ పక్కనే మరి మొన్ననే ఇవ్వడం జరిగింది, అది కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. సో అన్ని రకాలుగా ఏదైతే మనం ములుగు వెనుకబడి ఉందని మన భావన, అదేవిధంగా పరిస్థితులు ఉండనో వాటిని అధిగమించి ఇప్పటికే మీకు తెలుసు ఎడ్యుకేషన్లో కూడా ములుగు జిల్లా పిల్లలు రాష్ట్రంలో ఇంటర్లో ఫస్ట్ వచ్చినటువంటి పరిస్థితి. రాబోయే కాలంలో కూడా 10thలో లాస్ట్ టైం 8th ప్లేస్లో వచ్చి ఈసారి ఫస్ట్ రావడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా వ్యవసాయ పరంగా, టూరిజం పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, ఎంప్లాయ్మెంట్ పరంగా ఇవన్నీ కూడా మరి మన ములుగు ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో తీసుకురావాలంటే కృతనిశ్చయంతో పనిచేస్తాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మధ్య కాలంలో